రోజు రోజుకు ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేసుకుంటూ రాజకీయాల్లో హుందాతనం పెరిగే విధంగా, పౌరుల హక్కు స్వేచ్ఛ కాపాడే విధంగా, and at the same time రాష్ట్రం దేశం పురోభివృద్ధి సాధించే విధంగా, ఒక హెల్దీ పాలిటిక్స్ ఉండే విధంగా, ఈ అధికారంలో ఉన్న వాళ్ళ అధికారం ఉంది అని చెప్పే అహాన్ని, ఆ బలుపును ప్రదర్శించకుండా అదొక బాధ్యతగా ఫీల్ అవుతూ లేనిపోయిన ఆర్భాటాలకు పోకుండా, రాజకీయాలు పూర్తిగా కలుషితమైపోయి డబ్బు ప్రభావంతో లేకుండా ఆ దిశగా వెళ్ళాలి అని చెప్పి మీరు కోరుకోవాలి, నేను కోరుకోవాలి. అర్థవంతమైన చర్చలు, హుందాతనం, ప్రజాస్వామ్య పటిష్టత, రాజ్యాంగ పరిరక్షణ, ఈ దిశగా వెళ్ళాలి అని చెప్పి మీరు కోరుకోవాలి, నేను కోరుకోవాలి. వెయ్యికి వెయ్యికి లక్ష కోట్ల పర్సెంట్ నేనైతే డెఫినెట్లీ అలాగే కోరుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్లో దరిద్రం కొద్ది పక్కన తెలంగాణలో అయినా అఫ్కోర్స్ దేశంలో కూడా ఒక రకంగా ఆ ఎపిసోడ్ పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్ వరకు తీసుకున్నా కూడా రోజు రోజుకు రాజకీయాల్లో హుందాతనం లేకుండా పోతుంది. అండ్ కక్షపూరిత రాజకీయాలు చేయడమే పెద్ద మాస్ లీడర్షిప్గా అదేదో గొప్పగా ఫీల్ అయ్యే రోజులు రావడం, ఆ విధమైన కక్షపూరితమైన రాజకీయాలు చేయాలి అని చెప్పి కొందరు పౌర సమాజమే, అంటే వాళ్ళలో కులాల పిచ్చున్నోడో, రాజకీయ పిచ్చున్నోడో, పార్టీల పిచ్చున్నోడో వాళ్ళు డిమాండ్ చేయడం. ఇప్పుడు వైసీపీలో ఉన్నోళ్ళు మనం అధికారంలోకి వస్తే కూటమి పార్టీల వాళ్ళని ఆ పని చేయాలి, వాళ్ళకి తోలు తీయాలి, వాళ్ళ కథ తీయాలి అని. ఇప్పుడు కూటమి పార్టీలకు మద్దతు ఇచ్చేవాళ్ళు అదిగో వైసీపీ వాళ్ళని ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, తోలు తీయాలి, ఈ విధంగా కోరుకోవడం. దానికి మళ్ళీ ఫ్రంట్ లైన్ మీడియా అనబడేది. సిగ్గు శరం ఏమీ లేవు వాళ్ళకు, వాళ్ళకి సిగ్గు శరం ఏమీ లేవు. కక్షపూరిత రాజకీయాలకు ఫుల్ స్టాప్ పెట్టాలి అని చెప్పాల్సిన చోట రెచ్చగొడుతూ ఉన్నారు. ఇంకా ఏంది, వాళ్ళు పట్టుకోవాలి, వీళ్ళు పట్టుకోవాలి, వీళ్ళ సంగతి చేయాలి, వాళ్ళ సంగతి చేయాలి, ఆ ఊ అని ఇంత దారుణంగా. ఆ నారా లోకేష్ గారు రెడ్ బుక్ అని చెప్పి బహిరంగంగా ఆ రెడ్ బుక్ అనేదో రాజ్యాంగం ఉంది సార్ ఇక్కడ, వీళ్ళు మరీ అంత రెడ్ బుక్ అని చెప్పి రెడ్ బుక్ పాలనని అది కూడా ఒక గొప్పగా ప్రచారం చేసుకోవడం, అది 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 ఎక్కడికి ఏ పరిణామాలకు దారితీస్తుందో నిజంగా భయం వేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు రెడ్ బుక్ రెడ్ బుక్లో వాళ్ళు కొన్ని పేర్లు రాసుకుంటారట, అధికారంలోకి వచ్చిన వాళ్ళ తర్వాత వాళ్ళ సంగతి తెలుస్తారట. ఇప్పుడు ఆరున్నర నెలల నుంచి ప్రధానంగా దాని గురించే చర్చ, ప్రభుత్వం కూడా ప్రధానంగా దాని మీదే దృష్టి పెట్టి పాలన చేస్తున్నట్లుంది. వరుస పెట్టి కొందరు అరెస్టులు, ఇంకొందరు ఐపీఎస్ల సస్పెన్షన్, మరి కొందరు అరెస్టులు మనం చూస్తూనే ఉన్నాం. తాజాగా మరో వార్త చక్కర్లు కొడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్కడికక్కడ పార్టీ నాయకులు ఒక బుక్ పెట్టుకొని ఎవరెవరైతే అతి చేస్తూ ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ రాసుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సంగతి చూద్దామని జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పారు ఆయన కలిసినప్పుడు అని ఈ వార్త కూడా చక్కర్లు కొడుతుంది. ఒకవేళ అదే నిజమైతే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అటువంటి నిర్ణయమే తీసుకుంటే ఇక ఆంధ్రప్రదేశ్ పూర్తిగా విషపూరితం అయిపోతున్నట్లు.
పూర్తిగా కక్షపూరిత రాజకీయాలకు నిలవ అవుతున్నట్లే. ఇంతకుముందు కూడా జగన్ గారు చాలాసార్లు చెప్పే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక విషపు విషపు బీజాన్ని నాటుతూ ఉన్నారు, అది మహావృక్షం అయిపోతుంది, మీరు కక్షపూరితంగా పాలిస్తూ ఉన్నారు, రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను కక్షపూరితంగా వద్దు అని అన్నా మా వాళ్ళు వినే పరిస్థితి ఉండదు, అది ఎక్కడికి పోతుంది అని. నిజమే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుందని రేపు జగన్ గారు జగన్ గారు చేస్తున్నారని చెప్పి ఆ తర్వాత ఇంకో పార్టీ ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళంతా కనుక ఈ విధంగా చేస్తూ పోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలందరూ కూడా బాధితులుగా మిగలాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి ఇటువంటి వాటిని ఆపాలి, ఆపమని చెప్పి పౌర సమాజంగా మనమే డిమాండ్ చేయాలి. అటువంటిని యాక్సెప్ట్ చేయకూడదు అసలు. ఇంకా అట్లా అనుకుంటే మనం అభివృద్ధి గురించి అర్థవంతమైన చర్చ ఉండదు, ఆదర్శవంతమైన సమాజాన్ని మనం కోరుకోలేము, రాజకీయాల్లో హుందాతనాన్ని కోరుకోలేము, చట్టసభలో అర్థవంతమైన చర్చను మనం కోరుకోలేము. మనమే దగ్గరుండే అధికారంలో, మీరే అధికారంలో ఉండాలి. ఒకవేళ దిగిపోతే అదిగో మీ తోలు వాళ్ళు తీస్తారు, మీ మీద కక్ష సాధిస్తారు. సో మనం అధికారంలో ఉండాలి కాబట్టి ఎన్ని అడ్డదారులైనా తొక్కాలి, అధికారంలో ఉండాలి అనే ఒక భావనలో పెరిగిపోతుంది పాలకులు ఎవరిలో అయినా. అది అది మంచిది కాదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లే. ఈ పౌర సమాజం ఏం ఆలోచిస్తుందో, ఈ రాజకీయ పార్టీల అభిమానుల ముసుగులో వీళ్ళకి వీళ్ళకి నెత్తి పని చేస్తుందా, కామన్ సెన్స్ ఉంటుందా, బుద్ధి ఉంటుందా, సిగ్గు ఉంటుందా, ఎట్లా రెచ్చగొడతారు? అందరూ ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటూ పోతే ఏం కావాలి సమాజం?